అన్నయ్య ఇప్పుడు మీకు ఒక బ్రిడ్జి చూపిస్తాను అన్నయ్య, అది చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలాంటి బ్రిడ్జి నాకు తెలిసి ఇది ఒకటే ఉందేమో అన్నయ్య. ఇప్పుడు మనం ఉన్న వంతెన పక్కనదేనన్నయ్య ఆ బ్రిడ్జి. అసలు ఈ వంతెన ఏ నది మీద కట్టారో, ఎప్పుడు కట్టారో, దీని ప్రత్యేకత ఏంటో ఫుల్ వీడియో చూడండి అన్నయ్య. ఇప్పుడు మనం ఉన్న వంతెనకి రైట్ సైడ్ ఈ బ్రిడ్జి ఉందన్నయ్య. ఇంకో సైడ్ ఏముందో చూద్దాం అన్నయ్య. చూడండి అన్న, ఇటువైపు కూడా మనుషులు వెళ్తే ఒక దారిలాగా ఉంది. ఇంతకీ ఇది ఏ నది అంటే అన్నయ్య, కృష్ణానది అన్నయ్య. కృష్ణానది మహారాష్ట్రలో పుట్టి కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రాలో ప్రవహించి చివరికి దివిసీమ వద్ద బంగాళాఖాతంలో కలిసిద్ది అన్నయ్య. ఇప్పుడు మనం చెప్పుకునే వంతెన కూడా దివిసీమలోనే కట్టారన్నయ్య. మన ఆంధ్రాలో సీమ ప్రాంతాలకు చాలా ప్రత్యేకత గుర్తింపు ఉన్నాయి అన్నయ్య. మన ఆంధ్రాలో ఉందా మూడే మూడు సీమ ప్రాంతాలు అన్నయ్య. ఆ సీమ ప్రాంతాలు ఏంటంటే అన్నయ్య, ఒకటి రాయలసీమ, రెండు కోనసీమ, మూడు దివిసీమ అన్నయ్య. ఈ మూడు కాకుండా ఇంకేమైనా సీమ ప్రాంతాలు ఉంటే కామెంట్ చేయండి అన్నయ్య. ఇప్పుడంటే ఈ నదిలో నీళ్ళు లేవు కానీ అన్నయ్య, ప్రకాశం బ్యారేజ్ గేట్లు కనుక ఎత్తే ఇక్కడ ఈ నది చాలా ఉధృతంగా ప్రవహించిద్ది అన్నయ్య. ఇప్పుడు దివిసీమలో ఉన్న ప్రత్యేకమైన వంతెన దగ్గరికి వెళ్ళిపోదాం అన్నయ్య. ఇదేనన్నయ్య మనం చెప్పుకునే వంతెన. ఈ వంతెన మీద నుంచి చూస్తుంటే ఆ పక్కన ఉన్న వంతెన చాలా హైట్గా కనపడుతుంది అన్న. ఎందుకు కట్టారంటే అన్నయ్య, ప్రకాశం బ్యారేజ్ గేట్లు ఎత్తినప్పుడు ఇక్కడికి వరద వచ్చింది అన్నయ్య. వరద వచ్చినప్పుడు ఒకసారి ఈ చిన్న వంతెన మునిగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నయ్య. మళ్ళీ ఈ వంతెన చాలా పాతదన్న, 77 తుఫాన్ ఆ టైంలో కట్టిన వంతెన అన్నయ్య. అందుకని కొత్తగా ఆ వంతెన హైట్కి కట్టారన్నయ్య. ఇంతకీ ఇప్పుడు మనం ఉన్న వంతెన ప్రత్యేకత ఏంటంటే అన్నయ్య, పైకి మామూలు వంతెనలా కనపడినా ఈ వంతెన లోపల నుంచి నీళ్లు ప్రవహిస్తున్నాయి అన్నయ్య. ఒకసారి వంతెన స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వెళ్దాం అన్న, మీకే అర్థమైద్ది. మనకి దూరంగా లాకులు కనపడుతుంది కదా అన్నయ్య, అక్కడి నుంచి ఈ నీళ్లు వంతెన లోపలికి వెళ్తున్నాయి. మీరే చూడండి అన్నయ్య ఒకసారి. ఆ లాకుల నుంచి వచ్చే నీళ్ళు కూడా చాలా వేగంగా వస్తున్నాయి అన్నయ్య. ఈ వంతెన మీద కూడా 2 సంవత్సరాలు వేసి ఉందన్నయ్య. ఒకటి 1936, ఒకటి 1977 అన్నయ్య. ఒకే వంతెన మీద 2 సంవత్సరాలు ఎందుకు వేసారంటే అన్నయ్య, ముందు 1936లో కట్టారన్నయ్య. అప్పటి నుంచి సుమారుగా 40 ఏళ్ళ వరకు ఒక పక్క నుంచే నీళ్ళు వెళ్ళాయి అన్నయ్య. ఆ తర్వాత సాగు భూమి పెరగటం, రైతులకు నీళ్లు సరిపోకపోవడంతో 77లో మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేశారన్న, పెద్దగా కట్టారు. అందుకే నన్ను ముందు కట్టినప్పుడు 1936, రెండోసారి పొడిగించినప్పుడు 1977 వేసింది, 2 సంవత్సరాలు వేసింది దాని మీద. అంటే మనకి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు కట్టిన వంతెన అన్న ఇది. ప్రస్తుతానికి కూడా వాడుకలోనే ఉంది. సుమారుగా 90 సంవత్సరాలు అయిపోతుంది అన్న ఈ వంతెన కట్టి. అందుకే దీని మీద నుంచి రాకపోకలు కూడా ఆపేశారన్న, ఏమైనా ప్రమాదం జరిగిద్దామోనని. ఒకసారి నీరు ఎంత వేగంగా వస్తుందో గమనించండి అన్నయ్య. ఈ నీళ్ళతో పంటలు పండించడమే కాదన్నయ్య, పశువులకు కూడా ఈ నీళ్ళు వాడతారు. పశువులకి ఎలా వాడతారంటే అన్నయ్య, దివిసీమ అంటే పచ్చని పల్లెటూరు అన్నయ్య. పల్లెటూరులో పంచాయతీలు ఉంటాయి అన్నయ్య. ప్రతి పంచాయతీకి ఒక చెరువు ఉండిద్ది అన్నయ్య. ఈ పంటకాలం నీళ్ళతో కానీ వర్షపు నీళ్ళతో కానీ ఆ చెరువులు నింపుతారన్నయ్య. ఎవరైనా పశువులు మేతకు తోలుకెళ్తే ఆ పంచాయతీ చెరువులో నీళ్ళే తాగిస్తారన్నయ్య. ఒక రకంగా చెప్పాలంటే అన్నయ్య, దివిసీమ సస్యశ్యామలంగా ఉండటానికి ప్రధానమైన కారణం ఈ వంతెన అన్నయ్య. ఈ వంతెన 1936లో కట్టారన్నయ్య. అంటే సుమారుగా 90 ఏళ్ళు అవుతుంది అన్నయ్య. ఇప్పటికి కూడా ఈ వంతెన బలంగానే ఉంది. ఈ నీళ్లు కూడా ఎక్కడ లీక్ అవ్వకుండా వంతెనలోంచి వెళ్తున్నాయి అన్నయ్య. ఇలా ఐరన్ రాడ్లు పెట్టి వంతెన క్లోజ్ చేశారన్న, ఈ వంతెన మీద నుంచి ఏ వాహనాలు వెళ్లకుండా. ఇక్కడ 2 శిలాఫలకాలు ఉన్నాయి, ఒకసారి చూద్దాం అన్నయ్య. ఈ శిలాఫలకం అప్పుడు సీఎం జలగం వెంగళరావు గారి పేరు మీద, అప్పుడు విద్యాశాఖ మంత్రి మండలి వెంకట కృష్ణారావు గారి పేరు మీద ఉందన్నయ్య.
ఇంకో శిలాఫలకం చూద్దాం అన్నయ్య. ఇది లండన్ పేరుతో ఉందన్నయ్య. మీరు అనుకోవచ్చు అన్నయ్య, కింద కృష్ణానది ఉంది కదా, కృష్ణానది మీద ఒక ఏపు నుంచి ఇంకో ఏపుకి నీళ్లు పంపించాల్సిన అవసరం ఏంటని. ఎందుకంటే అన్నయ్య, మన వీడియో స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం అన్నయ్య, కృష్ణానది దివిసీమ దగ్గరే బంగాళాఖాతంలో కలిసిద్దని. అంటే ఇది కృష్ణా రివర్కి ఎండ్ పాయింట్ అన్నయ్య, సముద్రంలో కలిసే చోటు ఇది. సముద్రానికి దగ్గరగా ఉండడం వల్ల నీళ్లు ఎంతో కొంత ఉప్పుగా ఉంటాయి అన్నయ్య. ఇలా కట్టడానికి ఇంకో కారణం కూడా ఉందన్నయ్య. కృష్ణానది సముద్రంలో కలవాలంటే ప్రకాశం బ్యారేజ్ గేట్లు తీయాలన్నాయి. ప్రకాశం బ్యారేజ్ గేట్లు ఏమో వరదలు వచ్చినప్పుడే తీస్తారన్నాయి. అందుకే సాగునీటికి ఇబ్బంది లేకుండా ఒక కాలువ ద్వారా నీళ్లు ఒక ఏపు నుంచి ఇంకో ఏపుకి పంపిస్తున్నారన్నాయి. ఈ వంతెన కట్టకముందు అంటే 1936 కంటే ముందు మోటార్ల ద్వారా నీళ్లు ఒక ఏపు నుంచి ఇంకో ఏపుకి పంపించారంట అన్నయ్య. ఈ వంతెనకి కూడా రెండు చివర్లా రెండు లాకులు ఉన్నాయి అన్నయ్య. నీళ్ళు అవసరం లేదనుకున్నప్పుడు ఈ లాకులు తీస్తారన్నయ్య, ఆ నీళ్లు సముద్రంలో కలిసిపోతాయి. ఒకసారి వంతెన చివరి వరకు వెళ్దాం అన్నయ్య. ఇప్పుడు మనకి వాటర్ ఫ్లో అవుతా కనపడేది 1977లో కట్టింది అన్నయ్య. మనకి వాటర్ ఫ్లో కనపడకుండా రోడ్డు కింద నుంచి వెళ్ళేది 1936లో కట్టింది అన్నయ్య. ఈ సాగునీటిని ఇలా పంపించడం వల్ల కొన్ని వేల ఎకరాలు సాగు అవుతున్నాయి అన్నయ్య. ఇక్కడ ఉన్న నేల కూడా చాలా సారవంతమైన నేల అన్న, ఏ పంట అయినా పండిద్ది. నీళ్ళు అందుబాటులో ఉంటే సంవత్సరానికి 3 పంటలు కూడా పండుతాయి అన్న ఇక్కడ. ఈ ప్రాంతంలో వరి ప్రధానమైన పంట అయినప్పటికీ అన్నయ్య, జామ, చెరుకు, కొబ్బరి, మామిడి, మొక్కజొన్న, కూరగాయలు కూడా పండిస్తున్నారన్న ఇక్కడ. ఈ వంతెన ఇంకో చివరికి వెళ్ళిపోదాం అన్నయ్య. దీని కింద ఒకసారి గమనిస్తేనన్నయ్య పాతదానికి కొత్తదానికి డిఫరెన్స్ తెలుస్తుంది అన్నయ్య. పొరపాటున కానీ దానిలో పడితే అంతే సంగతి అన్నయ్య, ఆ వేగానికి కొట్టుకుపోతాం. ఒక భూభాగానికి అన్ని వైపులా నీళ్లు ఉంటే దాన్ని దివి అంటారు అన్నయ్య. ఈ దివిసీమకు కూడా అంతేనన్నయ్య. ఒకవైపు సముద్రం, మిగిలిన అన్ని వైపులా కృష్ణానది ఉండిద్ది అన్నయ్య. ఇలా అన్ని వైపులా నీళ్లు ఉండటం వల్ల దీన్ని దివిసీమ అంటారు అనుకుంటా అన్నయ్య. దివిసీమ అనగానే గుర్తొచ్చే వాటిలో పాము కాట్లు కూడా ఒకటి అన్నయ్య. ఈ ప్రాంతంలో పాములు కూడా ఎక్కువ తిరుగుతాయి అన్నయ్య. అక్కడక్కడ ఇలాంటి చిన్న చిన్న పగుళ్ళు ఉన్నాయి అన్నయ్య, చూసుకుని వెళ్ళకపోతే పడిపోయే అవకాశం ఉంది. ఈ చివరికి వచ్చేసామన్నయ్య. ఈ చివరున్న లాక్ దగ్గరికి వెళ్దాం అన్నయ్య. ఈ లాక్ కానీ ఓపెన్ చేస్తే నీళ్ళన్నీ సముద్రంలోకి వెళ్ళిపోతాయి అన్నయ్య. కింద ఎంత ఫోర్స్గా ఉన్నాయో చూడండి అన్నయ్య నీళ్ళు. దీని గురించి అందరికీ అర్థం అవ్వాలని చెప్పి దీన్ని వంతెన బ్రిడ్జి అని అంటున్నా కానీ అన్నయ్య, ఇది వంతెన కాదు బ్రిడ్జి కాదు అన్నయ్య, ఇది దీన్ని aqueduct అంటారు అన్నయ్య. నాకు తెలిసి ఏపీలో ఉన్న aqueduct ఇది ఒకటేనన్నయ్య. ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి అన్నయ్య మీకు తెలిస్తే. ఈ వంతెని కాపాడడానికి రెండు వైపులా లాకులు పెట్టారు అన్నయ్య. ఈ లాకులు నీటిని, నీటి వేగాన్ని రెండింటిని కూడా అదుపు చేస్తాయి అన్నయ్య. మీకు ఇంతకు ముందే ఈ వంతెన గురించి తెలిసినా, మీరు ఇలాంటి వంతెనలు ఎక్కడైనా చూసినా, దివిసీమ ప్రాంతం గురించి మీకు తెలిసినా కామెంట్ చేయండి అన్నయ్య. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నయ్య.